ఈరోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ లో ఏం జరిగిందో తెలుసుకుందాం. రామలక్ష్మి సీతాకాంతులకు ఇల్లు అద్దెకిచ్చిన బామ్మ తన మనవరాలతో మాట్లాడుతూ ఉంటుంది. వాళ్ళ మనవరాలేమో నేను చదువుకోను పనికెళ్తాను అంటూ ఉంటుంది. ఆ బామ్మ మాత్రం వద్దమ్మా చదువుకో తల్లి అని చెప్తూ ఉంటుంది. ఇక రామలక్ష్మి సీతాకాంతులు వాళ్ళ దగ్గరకు వచ్చి ఏంది బామ్మ అని అడుగుతూ ఉంటారు. నా మనవరాలు చాలా బాగా చదువుతుంది నాయన, చదువుకోను పనికెళ్తాను అని చెప్తా ఉంది. నేను ఎంత చెప్పినా తను వినడం లేదు అని బామ్మ చెప్పడంతో ఇక సీతాకాంత్ అయితే ఎందుకు చదువుకోనని చెప్తున్నావు అని సీతాకాంత్ రామలక్ష్మి ఇద్దరు అడుగుతారు. ఇక ఆ అమ్మాయి అయితే నాకు చిన్నప్పుడే మా అమ్మా నాన్న చనిపోతే మా బామ్మే నన్ను కష్టపడి ఇంతవరకు చదివించిందన్న, ఇంటర్ వరకు పాస్ అయ్యాను. ఇప్పుడు ఇంజనీరింగ్ లో కూడా మంచి ర్యాంకే వచ్చింది. కానీ ఇంకా పై చదువులు చదవాలంటే చాలా ఖర్చు అవుతుంది కదా, మా బామ్మని ఇంకా కష్టపెట్టడం ఇష్టం లేక పనికెళ్తానని చెప్తున్నాను అని చెప్తుంది. ర్యాంక్ ఎంత వచ్చింది అని సీతాకాంత్ అడగడంతో 1200 వచ్చిందన్న, కానీ కాలేజీలో ఫ్రీ సీటు వచ్చినా కూడా డొనేషన్ అడుగుతున్నారు, 2 లక్షలు కట్టమని అంటున్నారు అని ఆ పాప చెప్తుంది. ఇక సీతాకాంత్ అయితే కాలేజీ పేరు కనుక్కుంటాడు. నేను వాళ్లతో మాట్లాడి నువ్వు ఒక్క రూపాయి కూడా కట్టకుండా ఫ్రీగా చదివేటట్లు చేస్తాను, చదువుకుంటావా అని అడుగుతాడు. ఇక ఆ పాప సరేనంటుంది. ఇక సీతాకాంత్ వాళ్ళని తీసుకొని కాలేజీ దగ్గరికి బయలుదేరతాడు. రామలక్ష్మి మాత్రం ధన సందీప్ భద్రముల సంగతి కనుక్కోవడానికి ఆఫీస్ దగ్గరికి బయలుదేరుతుంది. ఇక సీతాకాంత్ అయితే ఆ బామ్మని ఆ అమ్మాయిని తీసుకుని కాలేజ్ దగ్గరికి వెళ్ళేటప్పటికి గేట్ దగ్గరే వాచ్మెన్ ఆపేస్తాడు. ఎక్కడికి వెళ్తున్నారు, దూసుకొని లోపలికి వెళ్తున్నారేంటి, పర్మిషన్ ఉందా లోపలికి వెళ్ళడానికి అని అడుగుతూ ఉంటాడు. ఇక సీతాకాంత్ అయితే నేను ఎండి గారిని కలవాలి అని చెప్తూ ఉంటాడు. ఏంటి నువ్వు ఎండి గారిని కలుస్తావా, పెద్ద పెద్దోళ్లే ఎండి గారి కోసం వెయిట్ చేస్తూ ఉంటారు, నువ్వు ఒక ఆటో తోలుకునేవాడివి ఎండి గారిని కలుస్తావా అని అంటూ ఉంటాడు. ఆ కాలేజీ ఎండి సీసీ కెమెరాలో సీతాకాంత్ను చూసి సీతాకాంత్ గారు వచ్చినట్లున్నారే అని గబగబా బయటకు వచ్చి రండి సార్, మీరేంటి సార్ ఫోన్ చేస్తే నేనే వచ్చేవాడిని కదా అని అంటూ ఉంటాడు. ఇక సీతాకాంత్ నీతో మాట్లాడాలి అని చెప్పడంతో రండి సార్ అని క్యాబిన్ లోకి తీసుకెళ్తాడు. సీతాకాంత్ని ఎండి సీటు చూపించి కూర్చోమని చెప్తాడు. ఇక సీతాకాంత్ అయితే పర్వాలేదులే నేను ఇక్కడ కూర్చుంటాను, నువ్వే ఆ సీట్లో కూర్చో అని చెప్తాడు. ఇక అతనైతే అలాగనకండి సార్, ఈ కాలేజీ మీది, మీరే కూర్చోవాలి సార్ అని అంటూ ఉంటాడు. లేదు, నువ్వు ఈ కాలేజీకి ఎండీగా ఉన్నావు కదా, నువ్వు కూర్చుంటేనే బాగుంటుంది, నువ్వు కూర్చో, నేను ఇక్కడ కూర్చుంటానులే అని తన ఎదురు సీట్లో కూర్చుంటాడు. ఇక ఆ అమ్మాయి విషయం చెప్తాడు. ఆ అమ్మాయి మంచి ర్యాంక్ వచ్చినా కూడా డొనేషన్ అడుగుతున్నారంట ఏంటి అని అడగడంతో ఇక వాళ్ళైతే ఆ అమ్మాయి మీకు సంబంధించిన అమ్మాయి అని తెలియదు కదా సార్, అందుకే జనరల్ ప్రొసీజర్ ప్రకారం అడుగుంటారు. ఇక అమ్మాయిని ఈ కాలేజీలో ఒక్క రూపాయి కూడా కట్టకుండా ఫ్రీగా చదివేటట్లు నేను చేస్తాను సార్ అని చెప్తాడు. ఇక వాళ్ళని లోపలికి పిలవమని చెప్పి వాళ్ళతో ఇలా చెప్తూ ఉంటాడు. మీరు ఒక్క రూపాయి కూడా ఫీజు కట్టాల్సిన అవసరం లేదమ్మా, రేపటి నుంచి కాలేజీకి వచ్చి నువ్వు ఇక్కడే చదువుకోవచ్చు అని ఆ అమ్మాయితో చెప్పడంతో ఇక ఆ అమ్మాయి అయితే సీతాకాంత్కి thanks చెప్తుంది. ఎండి గారికి కూడా thanks చెప్తుంది. ఎండి రూమ్ లో సీతాకాంత్ ఫోటో ఉండడం చూసి బామ్మ సీతాకాంత్ని అడుగుతుంది, అదేంటి ఈ ఆఫీసర్ గారి రూమ్ లో మీ ఫోటో ఉంది ఏంటి నాయనా అని అడుగుతుంది. సీతాకాంత్ బామ్మ వైపు చూసి ఒక నవ్వు నవ్వి సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతాడు. రామలక్ష్మి ఆఫీస్ దగ్గరికి వెళ్ళేటప్పటికి ఫ్లాట్స్ కోసం డబ్బులు కట్టిన వాళ్ళందరూ అక్కడికి వచ్చి గోల చేస్తూ ఉంటారు. డబ్బులు కట్టి ఇన్ని రోజులైంది, ఇంతవరకు ఏ ఇంప్రూవ్మెంటు లేదు, కనీసం మా డబ్బులైనా మాకు తిరిగి ఇవ్వండి, లేదా ఫ్లాట్స్ అన్నా ఇవ్వండి, అసలు అడగదామని చూస్తే ఒక్కరు కూడా ఆఫీసులో కనిపించరేంటి అని గోల చేస్తూ ఉంటారు. అంతలో రామలక్ష్మి అక్కడికి వెళ్లి వాళ్ళకి సర్ది చెప్తుంది. నువ్వెవరమ్మా మాకు చెప్పడానికి, డబ్బులు కట్టించుకున్న వాళ్లే కనిపించట్లేదు, నువ్వు సమాధానం చెప్తుంటే మేము ఎలా నమ్ముతాము అని వాళ్ళు అడుగుతారు. ఇక రామలక్ష్మి అయితే, మీరు ఈ కంపెనీకి ఏ పేరు చూసి డబ్బులు కట్టారో సీతాకాంత్ గారు, ఆ సీతాకాంత్ గారి భార్యనే నేను చెప్తున్నాను కదా, నేను వాళ్ళతో మాట్లాడి మీకు న్యాయం జరిగేలా చేస్తాను. నా మాట మీద మీకు నమ్మకం ఉంటే ఇక్కడి నుంచి ఇప్పుడే వెళ్ళిపోండి, నేను వాళ్ళతో మాట్లాడి మీకు న్యాయం జరిగేలా చేస్తాను అని చెప్తుంది. ఇక వాళ్ళందరూ సరే వెళ్తాం, మాకు న్యాయం జరగకపోతే మాత్రం మేము పోలీస్ స్టేషన్లో ఆశ్రయించాల్సి వస్తుందని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక రామలక్ష్మి అయితే అక్కడ పనిచేసే వాళ్ళని అడగడంతో వాళ్ళు అసలు సందీపు ధనాల ఆఫీస్కే రావడం లేదని చెప్తారు. ఇక రామలక్ష్మి అయితే ఇంటికి వెళ్ళే తేల్చుకోవాలి అని అనుకుంటుంది. ఇక ఆటోలో పోతూ పోతూ మధ్యలో సీతాకాంత్కు ఫోన్ చేసి కాలేజీ విషయం ఏమైందో అడగాలని ఫోన్ చేస్తుంది. ఇక సీతాకాంత్ కూడా రామలక్ష్మి ఆఫీస్కి వెళ్ళింది కదా, ఏం జరిగిందో తెలుసుకోవాలి అని అనుకుంటాడు. ఇక ఇద్దరు ఫోన్లు చేసుకుని విషయం తెలుసుకుంటారు. రామలక్ష్మి అయితే ఆఫీస్ దగ్గర జరిగిన గొడవంతా సీతాకాంత్తో చెప్తుంది. సీతాకాంత్ కూడా ఆ అమ్మాయిని కాలేజీలో చేర్పించిన విషయం చెప్తాడు. సీతాకాంత్తో మాట్లాడేసిన తర్వాత రామలక్ష్మి నేరుగా సందీప్ ధనాలతో మాట్లాడడానికి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్లి సందీప్ ధన అని గట్టిగా పిలుస్తూ ఉంటే అంతలో శ్రీలత వల్లీలు మేడ మీద నుంచి దిగి వస్తూ ఉంటారు. ఇక రామలక్ష్మిని చూడగానే, ఏంటే మా ఇంటికి వచ్చి మా వాళ్ళ మీద అరుస్తున్నావేంటి అని శ్రీలత అడుగుతూ ఉంటుంది. ఇక వల్లి అయితే, చింత చచ్చిన పులుపు చావనట్లు ఇంకా ఈ ఆస్తంతా తనదే అని అనుకుంటుందేమో అత్తయ్య గారు అని వల్లి చెప్తుంది. ఇప్పుడు దాని స్థాయి ఏంటో దానికి తెలుసులేవే అని శ్రీలత అనడంతో ఇక రామలక్ష్మి అయితే కోపంగా, ఈ ఆస్తిని కష్టపడి సంపాదించినట్టు మాట్లాడుతున్నారేంటి, ఇది మా ఆయన కష్టార్జితం, నేను మా ఆయన వద్దనుకుని మీకు భిక్షగా పడేసిందే కదా, అయినా మీతో నాకు మాటలేంటి, ధనాన్ని సందీపులని పిలవండి అని అంటుంది. చూసారా చూసారా అత్తయ్య గారు, మిమ్మల్ని అడుక్కునే దానిలాగా జమకట్టి మాట్లాడుతుంది అని వల్లి అనడంతో, ఏంటే మా ఇంటికొచ్చి మా మీదే జులుం చూపిస్తున్నావు, ఇప్పుడు మేము ఎంతో ఉన్నతంగా గొప్ప ఇంట్లో ఉంటున్నాం, నువ్వు గతి లేని దానిలాగా ఉన్నావు, ఎప్పుడూ మా స్థాయి పైనే ఉంటుంది, చూసావా, ఇప్పుడు కూడా మేం పైనే ఉన్నాం, నువ్వు మా కింద నిలబడి మాట్లాడుతున్నావు అంటే నీ స్థాయి ఎప్పుడు కిందనే, మేమెప్పుడు పైనే అని శ్రీలత చెప్తుంది. ఎంత పైన ఉన్నా కిందకి దిగిరాక తప్పదు, కానీ కింద ఉన్న వాళ్ళ మాత్రం పైకి ఎదగడానికే ప్రయత్నం చేస్తారు. అయినా మీతో మాటలు అనవసరం, ముందు ధనా సందీప్లని పిలవండి అని చెప్పడంతో వాళ్ళు రారు, నువ్వు ముందు బయటికి నడు అని శ్రీలత చెప్తుంది. మా ఆయన పేరు వాడుకుని వెంచర్లు వేసి జనాల్ని మోసం చేశారు కదా, వాళ్ళొచ్చి ఆఫీస్ మీద పడి గొడవ చేస్తున్నారు, వాళ్ళకి సమాధానం చెప్పే వాళ్లే లేరు, ముందు వాళ్ళని పిలువు, ఆ విషయం మాట్లాడాలి అని రామలక్ష్మి చెప్తుంది. ఇక శ్రీలత అయితే వాళ్ళు రారు, ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు ముందు ఇక్కడి నుంచి బయటకు పో అని అంటూ ఉంటుంది. అంతలో ధనా సందీపులు వస్తారు. ఏంటి మా ఇంటికొచ్చి మా మీదే అరుస్తున్నావు అని సందీప్ అంటాడు. ఇక ధన అయితే నిన్నెవరు లోపలికి రానిచ్చారు, అసలు వాచ్మ్యాన్ వాచ్మ్యాన్ అని అనడంతో ఇక రామలక్ష్మి కోపంగా ధన చెంప పగలగొడుతుంది. ఏంట్రా మా ఆయన పేరు వాడుకొని జనాల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకుని మోసం చేశారు కదా, ఆ ప్రాజెక్ట్ కి సంబంధించిన land documents, government approvals, civil engineering వేసిన ప్లాన్స్, దాని అప్రూవల్స్, బ్యాంక్ లోన్స్, మీరు ఏ ఏ బ్యాంక్ లో టైఅప్ అయ్యారో ఆ డీటెయిల్స్ అన్ని నాకు కావాలి, మర్యాదగా ఇవ్వండి అని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి ధనా సందీపులైతే నోర్లు వెళ్లబెట్టుకుని చూస్తూ ఉంటారు. వల్లి అయితే ఏంటత్తయ్య గారు రామలక్ష్మక్క ఎంత లిస్టు చెప్తుంది, నిజంగా ఎన్ని అవసరమా అని అడుగుతుంది. ఏమోనే నాకేం తెలుసు, రామలక్ష్మి మాటలు వింటే నాకు కూడా భయం వేస్తుంది అని శ్రీలత చెప్తూ ఉంటుంది. ఇక రామలక్ష్మి అయితే మర్యాదగా డాక్యుమెంట్స్ నాకు ఇవ్వండి అని అడుగుతూ ఉంటే సందీప్ ధనాలైతే నిజంగా వాటి గురించి మాకేమీ తెలీదు, అవంతా భద్రమే చూసుకుంటానని చెప్పాడు అని అంటారు. అంటే ఇవేమీ తెలియకుండానే జనాల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి జనాల్ని మోసం చేశారా, పదండి పోలీస్ స్టేషన్ కి, నేను చెప్పిన డాక్యుమెంట్స్ ఏవీ లేకుండా జనాల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేశారు కాబట్టి నాన్ బెయిలబుల్ కేసు అవుతుంది, పోలీసులు జైల్లో వేసి లాఠీలతో కుళ్ళబొడిచి మీరు వసూలు చేసిన డబ్బులంతా కక్కిస్తారు, పదండి పోలీస్ స్టేషన్ కి అని రామలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ధనా సందీప్లైతే నిజంగా మాకేం తెలీదు, ఆ భద్రం చెప్తేనే చేశాము అని అంటూ ఉంటారు. ఇక రామలక్ష్మి అయితే నేను చెప్పిన డాక్యుమెంట్స్ ఏవీ లేవు, కానీ మా ఆయన పేరు వాడుకుని డబ్బులు మాత్రం సంపాదించాలనుకున్నారా, ఆ భద్రంని నమ్మే ఇదంతా చేశారా, ఆ భద్రం పెద్ద మోసగాడు అని చెప్తుంది.